ఈ వీడియోలో కనపడే గేదె అయితే ఏంటానికి రెండు నెలల పదిహేను రోజులు టైం ఉందండి. పొద్దున్న పది సాయంత్రం పది ఎత్తుందండి. ఇప్పుడు ఇంతే మూడో ఈత. మీకు ఎవరికైనా ఈ గేదె కావాలితే ఫోన్ చేయండి. మీకు ఉదయం పది సాయంత్రం పది పాలు అయితే ఇస్తుందండి. ప్యూర్ ముర్రా జాతి గేదె ఇది. ఈ అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. Rajesh Dairy Farm అయితే గేదె ఉంది. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు గేదె నచ్చితే కనుక ఫోన్ చేయండి. నెంబర్ వన్ టాప్ క్వాలిటీ గేదె అండి ఇది. చూశారు కదా, మీకు రెండు నెలల పదిహేను రోజులు టైం అయితే ఉంది. ఉదయం పది సాయంత్రం పది పాలు అయితే అవుద్దండి. నా ఫోన్ నెంబర్ వచ్చి nine four three eight one two three one two three. Pure Murrah జాతి గేదె, టాప్ క్వాలిటీ గేదె అండి ఇది. దీని బాడీ, దీని హైట్ గీటు అన్నీ చూశారు కదా, అదర్ క్వాలిటీ బాగుంటుందండి. నెంబర్ వన్ గేదె.